హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కిచెన్లో నేతి బూరెల రెసిపీ చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, పైనంతా క్రిస్పీగా ఉంటుందండి. వేడివేడి బూర తీసుకొని మధ్యలోకి తుంచి దాని మీద నెయ్యి పోసుకొని కానీ నేతిలో ముంచుకొని కానీ తింటే చాలా బాగుంటుందండి. చూపిస్తున్నాను చూడండి. ఇలా చేసి ఒకసారి తిన్నారంటే బూరెలు ప్రతి ఒక్కరు ఫ్యాన్స్ అయిపోతారు. చిన్నప్పుడు బూరెలు ఎప్పుడు చేసినా ఇలాగే చేసి పెట్టేవారండి అమ్మవాళ్ళు. ఇప్పుడు పిల్లలకు కాస్త నెయ్యి పోసి పెట్టామంటే ఒళ్ళు వచ్చేస్తుంది ఒళ్ళు వచ్చేస్తుంది అంటారండి. అలాగని ఫాస్ట్ ఫుడ్ మాత్రం మానరు, అసలు ఒళ్ళు వచ్చేది దానివల్లే. శనగపప్పు 2 గ్లాసులు తీసుకొని శుభ్రంగా కడిగి రాత్రే నానబెట్టి పెట్టుకున్నాను. ఉదయం ఇలా కుక్కర్లో పెట్టి వాటర్ చాలా కొద్దిగా పోయాలండి. పోసి ఒక్క విజిల్ వస్తే సరిపోద్ది. ఇదిగో ఇలా ఉడుకుతుంది. ఇలా ఉడికిందంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టే. వాటర్ ఏం అడుగున ఉండాల్సిన పని లేదు. బెల్లం ఒక గ్లాస్ తీసుకున్నాను. ఒక 2-3 స్పూన్లు షుగర్ తీసుకున్నాను. యాలకుల పొడి కొద్దిగా వేసాను. అలాగే సాల్ట్ కొంచెం వేసాను. అలాగే నెయ్యి పోసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేశాను. బెల్లం కరిగి పాకం వస్తుంది, తిప్పుతూ ఉండండి. హై ఫ్లేమ్ అయితే మాడిపోతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండండి. బూరు మధ్యలో పెట్టే ఈ పప్పు బెల్లం మిశ్రమమే కష్టం అనుకుంటారండి అందరూ. చాలా చాలా ఈజీ. దానికోసం అయితే చాలామంది చాలా కష్టపడుతూ ఉంటారు. కానీ ఒకసారి ఇలా చేయండి, చాలా ఈజీగా అయిపోద్ది. చూసారు కదా, పాకం లూజ్ అయింది. అలా కలుపుతూ ఉండండి, మళ్ళీ గట్టి పడుతుంది. ఈ స్టేజ్లో మళ్ళీ నేను కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉండండి. ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఇదిగో ఇలా ఉండాలి. ఇలా జారితే కరెక్ట్గా ఉడికిపోయినట్టండి. చల్లారనివ్వాలి. ఇప్పుడు మినపప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను కదా, ఇలా రుబ్బుకోవాలి. బాగా పలుచగా అవ్వకూడదండి. కొద్దిగా ఉప్పు వేసాను. బియ్యం పిండి ఒక గ్లాస్ తీసుకొని మొత్తం బాగా కలిపాను. బాగా బీట్ చేస్తూ చేతితో కలపాలండి. ఇడ్లీ పిండి కన్నా కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. ఇదిగో బియ్యం పిండి కలిపిన తర్వాత ఇలా ఉంటుంది. మనం ప్రిపేర్ చేసుకున్న పప్పు బెల్లం మిశ్రమం కూడా చల్లారిపోయిందండి. చూసారా ఎంత గట్టిగా అయిపోయిందో. దీన్ని బాల్స్లా చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్ బాల్స్లా చేసుకుని చూడండి, పిండిలో అలా వేసాను. మునిగిపోదు, పైన అలా ఉంటుంది. కరెక్ట్గా ఉన్నట్టండి. అలా వేసినప్పుడు కిందకి దిగిపోకుండా అలా ఉంటే. ఇప్పుడు పైన కొంచెం పిండి అద్దుకొని వేడివేడి నూనెలో వేసుకోవాలి. చూస్తున్నారు కదా, నిజానికి బూరెలు నాకు కూడా రౌండ్గా రావండి. అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, అందరికీ నచ్చుతాయి. హై ఫ్లేమ్లోనే మ్యాక్సిమం అయిపోతాయండి. ఎక్కువ బూరెలు కానీ వేసారంటే నూనె బాగా మరిగిపోద్ది కాబట్టి high to medium flame adjust చేసుకుంటూ వేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. బూరెలు చాలామంది దోసల పిండితో వేసేసుకుంటారండి. అయితే అంత క్రిస్పీగా ఉండవు. బియ్యం పిండి కలపడం వల్ల చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇవి 2-3 రోజుల వరకు పాడవండి. మరుసటి రోజు తినాలంటే అడుగు మందంగా ఉన్న గిన్నెలో ఈ బూరెలన్నీ వేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో పెడితే అప్పటికప్పుడు చేసిన బూరెలా ఫ్రెష్గా ఉంటాయండి.